రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా పటాన్ చెరువు నుంచి కలీం అనే రైతు వచ్చాడు. మన దగ్గర పది పాడి గేదెలు తీసుకున్నారు. ఈయనకి ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాను. బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా బర్రెకి రిప్లేస్మెంట్ కూడా వేరే బర్రెని ఇస్తానని భరోసా కూడా ఇచ్చాను. ఈయన డైరెక్ట్గా వచ్చాడు మన ఫామ్ వద్దకే, ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా వచ్చాడు. ఇంక రీజనబుల్ రేట్లో ఇచ్చాను. పది బర్రెలు మనం పాడి బర్రెలు తీసుకున్నాడో, ఆయన ఇష్టపూర్వకంగా తీసుకున్నాడో, ఏ ధరలో తీసుకున్నాడో, ఏ రేట్లో తీసుకున్నాడో ఓసారి పటాన్ చెరువు కలీం గారితో మాట్లాడదాం. ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
పది కేజీలు
పది బర్రెలు. ఇక్కడ ఎవరి dairyfarm దగ్గరికి వచ్చావు?
అప్పాజీ డైరీ.
అప్పాజీ dairyfarm దగ్గరికి వచ్చావు. ఇక్కడ ఎన్ని డైరీలు తిరిగాం మనం?
ఒక ఐదారు తిరిగామన్న.
ఒక ఆరు ఏడు డైరీలు తిరిగాం.
తిరిగాము.
అన్ని డైరీల మీద మన డైరీలో బాగున్నాయా?
బాగుంది బాగుంది.
రేట్లు రీజనబుల్గా ఉన్నాయి కదా, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇలాంటి
నీ నీ ఇష్టపూర్వకంగానే కదా తీసుకున్నావు?
అవును, ఇష్టపూర్వకం. అవును అవును
నీ ఇష్టపూర్వకంగా తీసుకున్నావు. కలీం గారు మన అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చి పది బర్రెలు తీసుకున్నారండి. ఇప్పుడు అమౌంట్ కూడా వేస్తున్నారు, మనం ఎక్కించి పంపిస్తున్నాం. మన డైరెక్ట్గా ఇష్టపూర్వకంగా మనం ఇచ్చాం, అంతే కదన్నా?
అవును, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా నీకు? రెండోసారి కూడా రావాలి సక్సెస్, ఓకేనా?
వస్తా. ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి అప్పాజీ dairyfarm వాళ్ళు పంపించారండి. ముందైతే చూసారు కదా, రైతు అయితే పటాన్ చెరువు దగ్గర నుంచి వచ్చి అయితే ఒక పది గేదెలు కొనుగోలు చేశారంట. రేట్ల విషయం వచ్చేసి ఎయిటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కడైనా రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. అందుకోసమనే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఇతను బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. పాలు చెక్ చేసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీ అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. నాలుగు రొమ్ములు దారులు వస్తున్నాయా లేదా అని మీరు స్వయంగా పాలు పిండుకొని చూసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా చూసుకోండి. అట్లాగే నాలుగైదు రోజులు డెలివరీ అయితే జున్ను పాల మీద చూసుకోండి. దూడలు ఉన్నాయో చూసుకోండి. దూడలు కొన్ని మర్చిపోతుంటాయి, అందుకోసమే దూడలు కూడా జాగ్రత్తగా చూసుకోండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయట. ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎన్ని బొఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పారండి. ముప్పై నుంచి నలభై గేదెలు అయితే ఎనీ టైం కూడా వాళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. ఒకవేళ లేకపోయినా కూడా వేరే రైతుల దగ్గర అయితే కొనుగోలు చేపిస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి. వాళ్ళు లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయలు కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమే తెలిసిన రైతుని తీసుకుని వెళ్ళాలండి. ఒక ఒక రైతుకు ఆల్రెడీ అవగాహన వచ్చి ఉంటుంది కాబట్టి ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలి మనం, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాజా, అది ఎన్నో ఈత ఉంటుంది అనే విషయాలు అన్నీ కూడా తెలుస్తాయి. అందుకోసమని ఎప్పుడైనా ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళండి. అక్కడ టూ డేస్ ఉండండి, త్రీ డేస్ ఉండండి, జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చెక్ చేసుకొని లోడ్ అయితే ఎక్కించుకోండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మీరు తీసుకున్న గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్పారు. ఆ డీటెయిల్స్ అయితే మీరు అక్కడే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఈ రైతు అయితే పది గేదెలు కొనుగోలు చేస్తారంటండి. టెన్ బఫెలోస్ అయితే కొనుగోలు చేస్తారంట ఈ రైతు.
రేట్ల విషయానికి వస్తే మాత్రం ఫిక్స్ అయి ఉండదు. ఎక్కడైనా మాట మనం మాట్లాడుకోవాలండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కడైనా కూడా మీకు నచ్చితేనే తీసుకోండి, ఎలాంటి ఫోర్స్ లేదు, ఎలాంటి ఇబ్బంది కూడా లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.